మామూలుగా కొన్ని సినిమాలకు సంబంధించి రివ్యూలు ఇస్తుంటారు కొంతమంది సోషల్ మీడియాలో. అందులో కొన్ని ట్రోలింగ్ అయ్యే సీన్స్ ఉంటాయి, అంటే వాళ్ళు పెట్టిన బైట్స్ రిలేటెడ్. అందులో వచ్చేసి ఈ సినిమా అర్థం కావాలంటే కనీసం డిగ్రీ చదివి ఉండాలని ఒకడు, ఈ సినిమా మామూలు వాళ్ళకి అర్థం కాదు, వేరే లెవెల్ ఇలా అంటూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ప్రస్తుతం అతను వ్యవహరిస్తున్న విధానం, అతనిని వాళ్ళ చెల్లి షర్మిల విమర్శిస్తుందా లేదా అతని గురించి నిజాలు చెప్తుందో తెలియదు. ఆమె అంటున్న మాటలు విని పరిశీలించినా, ఇతను ఏం చేసినా మొత్తం చూసినా ఆల్మోస్ట్ అలాగే ఉంది. ఇవి అర్థం కావాలంటే వేరే లెవెల్ అన్నట్టు, ఇది అర్థం కావాలంటే మినిమం డిగ్రీ చేసి ఉండాలన్నట్టుగా ఉంది. బట్ నేను మొత్తం చెక్ చేస్తే నాకు అనిపించింది ఏం తెలుసా, జగన్మోహన్ రెడ్డి చెప్తాడే first class student, first class student అని, ఆ ఫస్ట్ క్లాస్ సరిపోయేది. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఆయన కరెక్ట్గా చెప్పాడు, ఒకటవ తరగతిలో చదివాడు అన్నట్టుగా చెప్పుకుంటున్నాడు, అదే సరిపోయింది. ఓ రకంగా ఈరోజు ఆయన అష్ట దిగ్బంధనం కాబట్టాడు. ఎలా? ఈరోజు అతను ఏం చేస్తున్నాడు ఏంటిదో మీరు గమనిస్తే చాలు, క్లియర్గా అర్థమైపోతుంది. ఇదిగో ఈ దారి, ఇదిగో ఆ దారి, ఆ దారి, ఆ దారి, మొత్తం ఎనిమిది వైపులు కూడా మూలలు, మామూలుగా ఉన్నటువంటి తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరం, ఇవి అన్నీ కూడా తిరగేస్తున్నాడు. కానీ అన్ని దారులు క్లోజ్ అన్నమాట. మరి చివరికి ఎక్కడికి వెళ్తాడు? ఇంకెక్కడికి? జైలుకే. ఆల్రెడీ ఈరోజు క్లియర్గా తెలంగాణ హైకోర్టు అసలు జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ వాళ్ళు నమోదు చేసిన కేసు సంబంధించి విచారణ జరుగుతుంది కదా, ఏమైంది ఏంటి అని చెప్పేసి గతంలో ఆల్రెడీ అడుగున్నారు. ఈరోజు క్లియర్గా ఒకటే చెప్పున్నారు, రోజువారీ విచారణ జరిపించేసేయండి అన్నారు. రోజువారీ విచారణకి ఖచ్చితంగానే హాజరవ్వాలి. ఇప్పుడు ఏంటి, అతను ముఖ్యమంత్రి కాదు, ప్రతిపక్ష హోదా ఉందా అతనికి అంటే లేదు, ఒక ఎమ్మెల్యే. ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంతమంది ఎంపీలు వాళ్ళ మీద కేసులు సంబంధించి కోర్టులు హాజరవుతున్నారు, అలాగే ఇతను కూడా. సో దీనిని తప్పించుకోవటానికే ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా కావాలి అంటూ స్పీకర్కి లేఖలు రాస్తాడు. ఆమె రోజా చేత వచ్చేసి ఏకంగా నలభై శాతం ఓట్లు వచ్చినటువంటి మోదీ ప్రధాని అయ్యాడు, నలభై శాతం ఓట్లు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, నలభై శాతం ఓట్లు వచ్చిన మా jagan రెడ్డి ఎందుకు ఓడిపోయాడు అని చెప్పి సంవత్సరాలు చెప్పించింది అంతే కదా. అండ్ వాళ్ళ పార్టీలు కూడా ఇప్పటికి హడావుడి చేసేది అదే కదా, వాళ్ళకి అర్థం కావట్లా. నైంటీ త్రీ పర్సెంట్ అండి ఇక్కడ మన కూటమికి సంబంధించి వచ్చే సక్సెస్ రేటు, ఓట్లు వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ అండి. ఓ రకంగా jagan కంటే ఇక గుడ్డులో మెల్లగా వచ్చినట్టు ఆ పదకొండు కూడా. ఇప్పుడు అతను వచ్చేసి ఈ ప్రతిపక్ష హోదా అడుగుతున్నాడే, దానికి సంబంధించి ఏం చెప్పుకోవచ్చు కోర్టుల్లో? గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నా, సభలోని, సమావేశాలోని, మీటింగ్లోని, అది ఇదంటే ఎగ్జామ్షన్ కోరుకుంటా ఉన్నాడు. ఆ కోర్టు కూడా ఇంకేం సరే అని. ఇప్పుడేంటి, ప్రతిపక్ష హోదా కనుక ఉన్నట్టయితే రాష్ట్రంలో ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, నాకు ఆ బాధ్యత ఉంది, ఈ బాధ్యత ఉంది, అసెంబ్లీ సమావేశాలు అవన్నీ ఏదో చెప్పి మరలా ఎగ్గొట్టవచ్చు.
ఇప్పుడు ఏమీ లేకపోతే కోర్టుకి వెళ్ళక తప్పదు. అందుకే ప్రతిపక్ష హోదాకి సంబంధించి ఆల్రెడీ స్పీకర్కి స్పీకర్కి లేఖలు రాస్తున్నప్పుడు అబద్ధాలు ప్రచారం చేశాడు. ఏమని? గతంలో పర్వతనేని ఉపేంద్ర ప్రతిపక్ష హోదా ఉంది ఆయనకి అని చెప్పేసి. వాస్తవానికి అప్పుడు ఫ్లోర్ లీడర్ అంతే, దట్టు ఆయన రాజ్యసభలో, రాజ్య లోక్సభ సంబంధించి వేరే, అసలు ఆ ఏకంగా సభలే మార్చేశాడు ఈ మనిషి. ఇక్కడ ఏపీకి సంబంధించి పీజేఆర్ ఉన్నప్పుడు అప్పుడు కూడా ఆయనకి ఫ్లోర్ లీడర్ ఇచ్చున్నారు అంతే, అంతే తప్ప ఆయన వచ్చేసి ప్రతిపక్ష హోదా ఏమి ఇవ్వలేదు. టెన్ పర్సెంట్ రాకుండా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాంగ్రెస్ ప్రతిపక్ష హోదా ఇచ్చారా? అదే టెన్ పర్సెంట్ సీట్లు రాకపోయేసరికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఇచ్చారా? ఇవ్వలే. ఇప్పుడు తొంభై తొమ్మిది సీట్లు అనుకోండి, బ్రహ్మాండ ప్రతిపక్ష హోదా నేత వచ్చేసి ఇతను రాహుల్ గాంధీ. ఈ విషయం వచ్చేసి కోర్టులు లేకపోతే కోర్టు కూడా ఏమన్నాయి, బాబు ఇది లెజిస్లేచర్ రిలేటెడ్ కదా, మేము జ్యుడిషియరీ కదా, కోర్టులు మేము ఇన్వాల్వ్ కాలేము, it's purely depends upon the speaker's decision అయ్యా బాబు అని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ లోకల్ కోర్టులు, హైకోర్టులు, సుప్రీంకోర్టులు అంతా చెప్పిన తీర్పులు ఇవి. ఎగైనా మరల ఈ మనిషి ఏం చేశాడు, స్పీకర్ అయ్యన్న పాత్రుడు వాంటుగా నా మీద కక్ష కట్టడని హడావుడి చేస్తూ మరలా హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు కూడా ఏం చెప్పింది, బుర్రందా బుద్ధుందని అన్నది. కానీ ఇదేంటయ్యా క్లియర్గా సుప్రీంకోర్టు తీర్పులు ఇచ్చున్నాయి కదా, మరల ఇదేంటి కేసు అని చెప్పేసి పక్కన పెట్టేస్తారు. ఇక ఇప్పుడు ఈ ప్రతిపక్ష హోదా నేత ప్రతిపక్ష హోదా లేకపోయేసరికి ఈ మనిషి ఇంకా ఏ రకంగా అంటే ఫ్రస్ట్రేట్ అవుతుంది. ఈరోజు Delhi వెళ్ళి ధర్నాలు చేస్తున్నాడు. మొన్నటిగా మొన్న వినుకొండ రషీదు చనిపోతే అతని ఇంటికి వెళ్ళి ఈయన చేసిన హడావుడి ఇవన్నీ చూసినటువంటి వాళ్ళు అసలు దేనికోసం ఈ మనిషి ఇదంతా చేస్తున్నాడు అని ఆలోచించినప్పుడు వాళ్ళ చెల్లి షర్మిల ఉంది కదా, ఆ మన్నటువంటి ఒక మాట గుర్తు చేస్తున్నారు, సిగ్గుందా ఈ జగన్మోహన్ రెడ్డికి అని. ఆమె అంది, సిగ్గుందా, అసలు మెదడుందా, బుర్రుందా అన్నట్టు. ఎందుకు? మీరు రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక హోదా ఇవ్వనప్పుడు మీరు వెళ్ళి నిరసన దీక్ష చేసింది ఢిల్లీలో. రాష్ట్రానికి సంబంధించి విభజన హామీలు ఫుల్ఫిల్ చేయనప్పుడు మోదీ మీరు వెళ్ళి ఢిల్లీ నిరసన తెలియజేసింది లేదు. బాబాయిని దారుణంగా చంపినప్పుడు దీనికి సంబంధించి మీరు ఢిల్లీ వెళ్ళి నిరసన దీక్ష చేసింది లేదు. ఈరోజు వినుకొండలో రషీద్ అనే వ్యక్తిని జిలాని అనే వ్యక్తి చంపాడు. చంపడం నో డౌట్ ఘోరం అది. జిలాని శిక్ష పడింది, ఆల్రెడీ జిలాని అదుపులో ఉన్నాడు, పోలీసుల అదుపులో ఉన్నాడు. రషీద్ ఎవరు, జిలాని ఎవరు అంటే రెండు వేల ఇరవై రెండు వరకు వీళ్ళిద్దరు కూడా కలిసి వైసీపీలోనే ఉన్నారు. ఆ పిఎస్ కన్నా వ్యక్తి దగ్గర వీళ్ళు ఉంటూ ఉన్నారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య కూడా కొన్ని వ్యక్తిగత విభేదాలు రావటం, గొడవ అవ్వటం, ఆ తర్వాత జిలాని మీద కేసు అవటం, జైలుకి వెళ్ళటం, ఆ తర్వాత బయటకు వచ్చి అతను వచ్చేసి రషీద్ మీద కక్ష పెంచుకోవటం, చివరికి మనట మన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నర్సరావుపేట ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, అతను చెప్పింది ఏంటి, చంపాల్సింది రషీద్ని కాదు వేరే అతన్ని, బట్ గంజాయి మొత్తం రషీద్ని చంపెడుతుందని చెప్పేసి అన్నాడు. ప్యూర్లీ ఇక్కడ ఎక్కడైనా సరే పార్టీ అనే ప్రస్తావన వస్తుందా? ఇది వాళ్ళిద్దరికి సంబంధించిన విషయం. అటువంటి దానిని పట్టుకొని పార్టీలకు ఆపాదిస్తూ దాన్ని తీసుకుని వెళ్ళి Delhi లో నిరసన చేస్తున్నాడంటే బుద్ధి ఉందా, సిగ్గుందా, అసలు బుర్ర ఉందా, అసలు మెదడు ఉందా అని చెప్పేసి షర్మిల అందండి. ఇప్పుడు మీరు చెప్పండి, ఏమనిపిస్తుంది మీకు jagan చూస్తే? వాంటెడ్గా ఇంకా ఇంకా సింపతి పొందాలని పిల్లాటలు ఆడుతున్నాడా, లేదన్నప్పుడు రాష్ట్రానికి సంబంధించి ఇప్పటికే నానా రకాల ఇబ్బందులు ఉంటే ఇక్కడ అంతా సవ్యంగా ఉన్న ఘోరాత ఉంది ఏపీలు అంటూ Delhi వెళ్ళి రాష్ట్రం పరువు తీస్తూ సైకో ఆటలు ఆడుతున్నాడా? మీరే చెప్పండి కింద కామెంట్లో. నేను వీడియో అయితే క్లోజ్ చేసే ముందు మరలా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం చేశాడు ఏంటి అని చెప్పేసి one by one one by one శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అండ్ ఆయన గవర్నమెంట్ కూడా మిగతా మంత్రులకు సంబంధించి. అఫ్కోర్స్ మొత్తం రిలీజ్ చేస్తే చంద్రబాబు గారే, బట్ మిగతా వాటి గురించి డిస్కస్ చేస్తున్నారు. ఈ వేలో అప్పులు ఎన్ని చేస్తున్నాడు, అమరావతిని ఏ రకంగా నాశనం చేశాడు, పోలవరం నెల భ్రష్టు పెట్టించున్నాడు. ఆ తర్వాత చూస్తే ఉద్యోగులకు సంబంధించి రిమైనింగ్ వాళ్ళకి సంబంధించి ఫైనాన్షియల్ రిలేటెడ్ వచ్చేసి ఏ రకంగా మొత్తం అస్తవ్యస్తం చేశాడు, శాంతి భద్రత విషయంలో పోలీసు వ్యవస్థను ఎంత చిన్నాభిన్నం చేశాడు, అండ్ ప్రకృతి వనరులు ఏ రకంగా దోచుకున్నాడు, ఇవన్నీ కూడా బయట పెడుతూ ఉన్నారు. దీంతో ఏదో విధంగా అసెంబ్లీకి వెళ్లకుండా ఉండాలా, ఏం చేయాలి, ప్రతిపక్ష హోదా ఎటు మనకి ఎవరు, అప్పుడు ఏం చేద్దాం, ప్రతిపక్ష హోదా గట్టిగా అడుగుదాం, ఇవ్వట్లేదని చెప్పేసి ఇంక మేము రాము అని చెప్పేసి అందాం, చాలు, ఇక వెళ్ళకుండా ఉండొచ్చు. వెళ్తే అన్నిటి సమాధానం చెప్పాలి, వెళ్ళకపోతే సైలెంట్గా ఉండొచ్చు. స్క్రిప్ట్ ఉందనుకోండి ఏదైనా మాట్లాడచ్చు, అసలు స్క్రిప్ట్ ఉండదు, అమ్మ బాబో ఇంకెలా ఇది. ఇంకా జగన్మోహన్ రెడ్డి నమ్మి ఇంకా జగన్మోహన్ రెడ్డి వెనక ఉండేది ఎవరైనా కనుక ఉంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కన్నా ఇంకా ఎర్రోలు అనాలి, పిచ్చోళ్ళు అనాలి, లేదంటే అదంతా ఒక బ్యాచ్ అనాలి. క్లియర్గా షర్మిల చెప్తుంది చూడండి, అసలు సంబంధం లేని వాటి గురించి మాట్లాడుతూ రాష్ట్రాన్ని అనవసరంగా పరువు తీసే విధంగా ప్రవర్తిస్తూ ఈ మనిషి ఈరోజు చేస్తున్న ఏవైతున్నాయో మెదడున్న ఎవరు అలా చేయరని చెప్పేసి ఆమన్నది. క్లియర్గా టీడీపీ కూడా అదే అంటున్నారు, జరుగుతున్నది ఏంటి, నువ్వు చేస్తున్నది ఏంటి, అండ్ ఇన్నాళ్ళు భ్రష్టు పట్టించింది కాక ఈరోజు అసెంబ్లీకి వచ్చి నువ్వు మా నుంచి వచ్చే ప్రశ్న సమాధానం చెప్పాల్సింది పోయి ఎగ్గొడత కోసం నాటకాలు ఆడుతున్నావు, డ్రామాలు ఆడుతున్నావు అని అంటూ, ఇంకొక పక్క కోర్టుల్లో నీ మీద కేసులు ఉన్నాయి, వాటిని ఏ రకంగా ఎగ్గొట్టాలి ఏంటి అని చెప్పేసి నాటకాలు ఆడుతూ అటు ఇటు తిరుగుతూ, ఏంటి అసలు ఎక్కడన్నా ఒక్కటన్నా కానీ ఒక ప్రజాస్వామ్యంలో ఉండే ఒక నాయకుడు ఉండే లక్షణం ఉందా? ఒక పార్టీ అధినేతకు ఉండే లక్షణం ఉందా? ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి మనిషిగా ఉండే లక్షణం నీకుందా? ఒక్క లక్షణం, అన్ని అవలక్షణాలే. ఇంకా నేను ఎలా భరించాలి అని అంటూ అంతా కూడా ఈరోజు గగ్గోలు పెడుతూ ఉన్నారు, కొంతమంది చీ కొడుతున్నారు, కొంతమంది తూ కొడతా ఉన్నారు. సో ఏ క్షణం ఈ మనిషి అరెస్ట్ తప్పదని నాకైతే అనిపిస్తా ఉంది. మీకేమనిపిస్తుంది? అతను ఆడుతున్నటువంటి ఆటలన్నీ కూడా వాటిని ఏమనాలి కింద కామెంట్లో తెలియచండి.